అంతలో పార్వతి శంకరుడు నల్ల పోచమ్మ అప్పుడు ఎర్ర పోచమ్మ కూడా వచ్చి ఎర్ర ఎర్ర పోచమ్మ ఎర్ర పోచమ్మ అక్క అక్క నల్ల పోచమ్మ మా తల్లి కష్టం. అప్పుడు మాత్రం ఆంజనేయ స్వామి వారికి వ్యాపారాలు కట్టినంట కళ్ళు తెలిసినాయి. ఈ విధముగా అన్నలారా దయచేసి వెంకటేశ్వర అయ్యా, అప్పుడు మాత్రము ఎవరి పాపం మానేమని చెప్పేసి ఎర్ర పోషమ్మ నల్ల పోషమ్మ వ్యాపారులను తీసి కళ్ళ మీద చూసిందంట. చూడు వంగనే శంకరుని కళ్ళు వచ్చినాయి. వాని దుర్మార్గము అంతమైంది. ఏమని దుర్మార్గం చేసినోడు గింతే ఉంటాడు. మంచి పుణ్యాత్ముడు నా రోజుకు వస్తాడు. ఎవరు దుర్మార్గం చేసిన పోతనే ఉండు. వీడిని కూడా దుర్మార్గం ఉండే ఇప్పుడు దుర్మార్గం వెళ్ళారింది. ఓ బిడ్డలారా, చూసిన సంతోషమైన
ఓహో బిడ్డలారా, మిమ్మల్ని చూస్తున్నా సంతోషమైన కదా.
ఎట్టి కొందిగాడు.
చాయ్ నల్లవశ మాతాకి.
చాయలో మాతాకి వరముల ఊటిన వర కన్యా మీరు బిడ్డలారా. వరముల ఊటిన వర కన్యలో మీరు బిడ్డలారా. అమ్మలో మీకేమి కావాలే తెలుపుమి అమ్మగారు. అమ్మలో మీకేమి కావాలే తెలపండి బిడ్డలారా. చాయనలో మాతాకి బిడ్డలారా, మీకు ఏమి కావాలో కానీ తెలుసుమంటున్నాను కదా.
ఎర్రవో సమ్మారో వేగం వేవినవమ్మ చెల్లెలమ్మ.
ఎర్రవోషమ్మ రావే అంబే వినామమ్మ చెల్లెలమ్మ. పాట పాటలు మనము ఆనందముగా వాడి చెల్లెలమ్మ. ఆట పాటలు మనము ఆనందముగా పాట పాటలు మనము ఆనందముగా వాడి చెల్లెలమ్మ. ఆట పాటలు మనము ఆనందముగా వాడి చెల్లెలమ్మ. ఓ చెల్లెలా, మనం ఆడుకున్నాం మంచిగా ఆడుతుంది కదా.
నల్ల మాతాకి ఉత్రికాల రామే కోయేమి కావలేనమ్మా బిడ్డలారా. ఉత్రికాలరా నీకు ఏమి కావలేనమ్మా బిడ్డలారా. ఎర్రవోతు నలవోతు ముదియాల పోషమ్మ బిడ్డలారా. ఎర్రవోతు నలవోతు ముదియాల పోషమ్మ బిడ్డలారా. అయ్యో కన్నీలో మీకింకా ప్రేమతో చేసేదా బిడ్డలారా. అయ్యో కన్నీలో మీకింకా ప్రేమతో చేసేదా బిడ్డలారా. మాతాజీ ఆహో బిడ్డలారా,
అలనాడు మాత్రము కళ్ళ కావరము చేత నేను తీసుకుపోయి కొండ గుడ్డలో వారేసిన ఎన్నో బాధలు పెట్టే బిడ్డ, ఎర్ర పోషమ్మ నల్ల పోషమ్మ మీకు పెళ్లి చేసే బిడ్డ అని చెప్పేసి.
మీరు ఏం కోరుకుంటే అది చేస్తాను బిడ్డ. ఇప్పుడు నేను
ఐదు నిమిషాలు అయితే ఏమి కావాలి, పెళ్లిళ్ళు కావాలని చెప్పేసి శంకరుడు అడిగిందంట. వాళ్ళు నల్లపోషమ్మ తీసుకురమ్మని.
వెళ్ళేలో మా కద్దు ప్రేమ వినవయ్యా నాన్నగారా.
ఓ పెళ్ళేలో మాకతో ప్రేమతో వినవయ్యా నాన్నగారు.
వెళ్ళేలో మా కద్దు ప్రేమ వినవయ్యా నాన్నగారా.
పెళ్ళేలో మాకతో ప్రేమతో వినవయ్యా నాన్నగారు.
సమ్మతి తోడు జోడు గుళ్ళు కట్టు నాన్నగారా.
సమ్మతి తోడు జోడు గుళ్ళు
సమ్మతి తోడు జోడు గుళ్ళు కట్టు నాన్నగారా.
సమ్మతి తోడు జోడు గుళ్ళు కట్టు నాన్నగారు.
ఆహా నాన్నగారు.
ఇంత ఉన్నది ఒక కథ. ఇప్పుడు గొర్రెపిల్ల వస్తుంది, కాపాడతాడు. దయచేసి ఒక ఐదు నిమిషాల కథ. ఆయన ఏమన్నాడంటే, బిడ్డలారా మీకు చాలా కష్టపెట్టినా మీ ఎవ్వరు మిమ్మల్ని మీకు మాత్రం పెళ్లిళ్ళు చేస్తారంటే నల్లపోచమ్మ ఏమన్నా అంటే, తండ్రి మాకు మాత్రం పెళ్లిళ్ళు వద్దు, మాకు జంటతోని రెండు గుళ్ళు కట్టమన్నాడు. ఎవరు? నల్లపోచమ్మ. అంతలో ఎర్రపోచమ్మ ఏమని చూద్దాం మరి.
జై వీరాంజనేయ స్వాముల వారికి. జోడుగుళ్ళు మాకు దారిలో కట్టుము నాన్నగారు. జోడుగుళ్ళు మాకు దారిలో కట్టుము నాన్నగారు. ప్రేమ తడుత మేము గుళ్ళో నాయుందము నాన్నగారు. ప్రేమ తడుత మేము గుళ్ళో నాయుందము నాన్నగారు. జై వీరాంజనేయ స్వాముల వారికి.
అప్పుడు ఎర్రపోచమ్మ ఏమన్నా అంటే ఆమె వారు కోరుకుంది, నాయన అక్క చెప్పినట్టుగానే మాకు జోడు గుళ్ళు కట్టు, మేము జో గుళ్ళల్లా జోడుగా ఉంటాం విగ్రహాలతో అని చెప్పిందంట ఎర్రపోచమ్మ.
అది విధంగానే కడదాం కదా.
అంతలో శంకరుడు
మాతాకి ఎలా కాలము మీరు చల్లంగా ఉండుండ్రి బిడ్డలారా. అయ్యో ఎల్లా కాలము మీరు చల్లంగా ఉండుండ్రి బిడ్డలారా. అయ్యో జోడు గుళ్ళు మీకు జోడు బోనలు నీకు బిడ్డలారా. జోడు బోనలు మీకు జోడు గుళ్ళు గల్లు బిడ్డలారా. మాతాకి. ఆ బిడ్డలారా, మీకు జోడు గుళ్ళు పెడతాను, జోడు బోనాలు తీస్తా,
జోడు బోనం తీస్తా, ఆ మేక పిల్లలు మేకలతోని పండుగ చేస్తా, దుర్గమ్మకు ఏం చేస్తా, దున్న పోతుతో పండుగ చేస్తా అని చెప్పేసి అన్నాడు.
పండుగ చేపిస్తా.
పరమేశ్వరుడు కలియుగుడు వెళ్ళినప్పుడు మాటిచ్చిందంట. అన్నతలోన నల్లపోచమ్మ ఉంటుంది.
వారికి ఏడు దంతుల బోనం యజ్ఞంగా తీయాలే నాన్నగారు.
జాయ్ ఏడు దంతుల బోనమే గంగా తీయాలి నాన్నగారు.
ఏడు దంతుల బోనం యజ్ఞంగా తీయాలే నాన్నగారు.
ఏడు దంతుల బోనమే గంగా తీయాలి నాన్నగారు.
ఎల్లకాలము మేము జోడుగా ఉందుము నాన్నగారు.
ఎల్లకాలము మేము జోడుగా ఉందుము నాన్నగారు.
ఎల్లకాలము మేము జోడుగా ఉందుము నాన్నగారు.
అయ్యా గొర్రె తీసుకురావాలి, గొర్రె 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 తీసుకురావాలి, కాదు గొర్రె
ఎల్లకాలము మేము జోడుగా ఉందుము
గొర్రె గొర్రె.
ఆ తండ్రి, నువ్వు జోడు బోనాలు కదా ఏడు.
ఆ, అప్పుడు నల్లపోచమ్మ ఏమన్నా అంటే, తండ్రి మాకు మాత్రము ఏడు తంతుల పోరము ఎవరైతే వస్తారో వాళ్ళు తప్పకుండా తీయాలి తండ్రి అని చెప్పిందట. అప్పుడు పరమేశ్వరుడు ఏమని చూస్తాం మరి. ఏ ఒక్క నిమిషం
జయ మాతాకి ఎల్లా కాలము మీరు చల్లగా ప్రజలంతా బిడ్డలారా. అయ్యో ఎల్లా కాలము మీరు చల్లగా ప్రజలంతా బిడ్డలారా.
అందరు చల్లగా ఉండాలి.
ఏడు దంతుల బోనమేఘంగా తీతురు బిడ్డలారా. అయ్యో ఏడు దంతుల బోనమేఘంగా తీతురు బిడ్డలారా. నల్లవశమ మాతాకి. ఆ బిడ్డలారా, మీరు అన్న విధములు చేస్తున్నారు కదా, ఏడు వంతుల బోనము మీకు ఏ విధంగా చేస్తారు?
అప్పుడు మాత్రము కలియుగం లేకుండానంట. అప్పటి లోపల నల్ల పోషమ్మకు, ఎర్ర పోషమ్మకు, దుర్గమ్మకు, పోషమ్మకు, కాశమ్మకు, కట్ట మైసమ్మకు శంకరుడు గుళ్ళు కట్టించిందంట. గుళ్ళు కట్టించి బిడ్డలారా మీకు ఏడు దొంతుల బోనం తీస్తా, తర్వాత బలిల గురించి ఇస్తారని చెప్పేసి అన్నంట. అంతలో నల్ల పోషమ్మ ఏమంటుంది?
ఆనందమాయను పండుగ మాకింకా నాన్నగారా.
ఆనందమాయను బంధుగా మాకింకా నాన్నగారు.
ఆనందమాయను పండుగ మాకింకా నాన్నగారా.
ఆనందమాయను బంధుగా మాకింకా నాన్నగారు.
అడుగారముగా మేము గుడిలో పాలుందుము నాన్నగారా.
పడుతారముగా మేము గుడిలో పాడుందుము నాన్నగారు.
పడుదారముగా మేము గుడిలో పాలుందుము నాన్నగారా.
పడుతారముగా మేము గుడిలో పాడుందుము నాన్నగారు.
ఆహా నాయనా, మేము ఆ గుడి లోపలనే ఉంటాం కదా.
ఆ, ఎట్లా అంటారా?
అవును.
ఈ ప్రకారముగా అప్పుడు ఎర్ర పోషమ్మ నల్ల పోషమ్మను పిలుచుకొని పోతా రాజా ఇక్కడ నువ్వు రమ్ము. ఓ నాయన గారు మీరే ఉన్నారు.
ఓ నాయన గారు,
చల్లగా వర్ధిల్లుడు.
నీవు కూడా పోతరాజా అక్కడ నడి ఊళ్ళో ఉండాలి.
నేను కూడా నడువులో ఉండాలా?
లింగమయ్యండి. అయితే ఓ తల్లారా రెండు నిమిషాలు ఉండదు మాయబా,
అరే
రెండు నిమిషాలు మాయబా. అయితే పోతరాజా నువ్వు కూడా ఊళ్ళో నిలవాలి.
అవు
పోషమల పండుగ చేస్తే నీకు మాత్రము వెనుకకు నైవేద్యం పెడతారు, అంతేనా?
కరెక్టే.
అప్పుడు మాత్రము నా తెలివ చెప్తున్నా, ఆ పోతరాజు కూడా దీవించిండు, ఊడరమ్మ దీవించిండు, నల్ల పోషమ్మ దీవించిండు. మీకు మాత్రము సదెల్ల కాలము ఎవరికైనా అక్షంతరం జరిగినచో ఊళ్ళో పోషమ్మల పండుగ చేస్తారు. ఎందుకంటే ఏమైనా జరుగుతుంది అని చెప్పేసి మొన్న మా ఊళ్ళో చేసినాం పండు పండగ, మీకు కూడా భగవంతుడు ఉల్లాసం పుట్టిస్తే చేస్తుండొచ్చు. అయితే అప్పుడు లింగమయ్య దీవెన ఇచ్చిండు, మీరందరూ చల్లగా ఉండండి అని చెప్పిండ్రు.
అవు
మీరు అందరం ఉంటాం మరి చల్లగా.
ఓ నాయన గారు, మేమందరం చల్లగా ఉంటాం.
మీకు మాత్రము అప్పుడు శంకరుడు ఏం చెప్తున్నారు చూద్దాం మరి కలియుగంలో జరిగింది కదా. ఓ బిడ్డలారా, నేను చెప్పినట్టుగానే మీకు
ఓ బిడ్డలారా, నేను చెప్పినట్టుగానే మీకు ఏడు దొంతుల బోనము, కళ్ళు సాగలు, గటం కడవలు, గావు పిల్లలు మీకు తెచ్చి జనులు ఏడాదికి ఒకసారి జాతర చేసి పండ్లు దింపి బోనాలు దింపి జాతర చేదురు.
ఏడు తుంచుల బోనము, కడవలు, గావు పిల్లలు మీకు తెచ్చి జనులు ఏడాదికి ఒకసారి జాతర చేసి బండ్లు దింపి బోనాలు దింపి జాతర చేయుదురు. వారిని చల్లగా కాపాడాలి.
వారిని చల్లగా కాపాడాలి.
అప్పుడు పరమేశ్వరుడు ఏమన్నాడంటే, బిడ్డలారా, సపోజ్ మొన్ననే బండ్లు పోషాదీశ్వరుడు ఏమై బోనాలు సంవత్సరం ఒక్కసారి మీకు మాత్రము నల్లనెత్తి నరులు బోనాలు తీస్తారు, బండ్లు దింపుతారు, వారిని చల్లగా చూడాలి, ఊరిని కూడా చల్లగా చూడాలి అని చెప్పేసి పరమేశ్వరుడు చెప్పిందంట. ఈ యొక్క కథ నల్లపోషమ్మ కథ మొన్నొకటి ఉగాది సందర్భంగా పిల్లలు చాలా టైం తీసుకోకుండా ఒక ఎనిమిది రోజుల ఆడిపించడం జరిగింది. కావున మంచిన వాడిరు. దయచేసి ఇందులో తప్పులుంటే నా పిల్లల పైన నా పైన దయదలంచి ఇతర గ్రామస్తులు నామాపూర్ గ్రామస్తులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. ఎందుకంటే నల్లపోషం మాట వీడికి సమాప్తం. ఇప్పుడు పోతరాజు గాయపడతాడు, ఐదు నిమిషాలు ఇవ్వండి. ఎందుకంటే పిల్లలు సమయం లేదు, పంతులు ఆడ నేర్పమంటే ఎనిమిది రోజులు వచ్చినా పిల్లలు నేర్పిన సంతోషం నాకు కూడా. ముందుగా సూర్యుడు ఆడిచిన మంచిగా ఆడిరు, ఇప్పుడు మంచిగా ఆడిరు. అందరూ నామాపూర్ గ్రామస్తుల పెద్దల చిన్నకు నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ఈ ఆట ముగిస్తున్నా. జై వీరాంజనేయ స్వామి
వారికి.
నల్లపోచమ్మ మాతాకి.
జై.